క్రీస్తు నామములో ఈ లైవ్ను వీక్షిస్తూ దేవుని మాటలు వింటున్న మీ అందరినీ దేవుడు దీవించునుగాక, ఆశీర్వదించునుగాక. చిన్న ప్రార్థన చేసుకొని ఈ దినం కొద్దిసేపు మనం దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. మహోన్నతుడు అయిన మా తండ్రి, మహాగణుడా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, నీకే వందనాలు. ఎందరైతే ఈ లైవ్లో ఏకీభవించి నీ మాటలు వింటున్నారో వారందరినీ దర్శించు ప్రభువా. కృపతో నింపు నాయన, కనికరముతో నింపు నాయన, వాత్సల్యతతో నింపు నాయన. ఇదిగో నీ వాక్కు ద్వారా నాతో, మాతో, మా అందరితో మీరు మాట్లాడమని యేసు ఘననామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. కొద్దిసేపు మనం దేవుని యొక్క వాక్యాన్ని మనం నేర్చుకుందాం. ఈరోజు మనం నేర్చుకుంటున్నటువంటి అంశం పేరు ఏంటంటే, అన్ని విషయాలలో క్రైస్తవుడు విశ్వాసి ఎదుగుట లేదా వర్ధిల్లుట. ప్రతి మనిషి నేడు కోరుకునేది ఏంటంటే, నా కుటుంబం అందరికంటే బాగుండాలి, నా బంధువుల కంటే, స్నేహితుల కంటే, మిత్రుల కంటే నా కుటుంబము అన్ని విషయాలలో వర్ధిల్లాలి. నీవు వర్ధిల్లాలన్నా, ఎదగాలన్నా, ఆశీర్వదించబడాలన్నా దేవుని కృప తోడై ఉంటే తప్ప మనం వర్ధిల్లలేం. దేవుని కృప లేకుండా, దేవుని సన్నిధి నీకు నీ కుటుంబానికి తోడుగా లేకుండా మనం వర్ధిల్లలేం. మనం అన్ని విషయాలలో ఎదగాలంటే క్రైస్తవునికి కావలసిన 5 సూత్రాలు ఉన్నాయి. మొదటి సూత్రం ఏంటంటే, ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 11 నుంచి 15 వచనాల వరకు మనం చదువుకుందాం ఒకసారి. మనమందరము విశ్వాస విషయంలోను దేవుని కుమారుని గూర్చిన జ్ఞాన విషయములోను ఏకత్వము పొంది సంపూర్ణ పురుషుల మగు వరకు, అనగా క్రీస్తునకు కలిగిన పరిశుద్ధాత్మకు సమానమైన సంపూర్ణత కలవారమగు వరకు ఆయన ఎలాగూ నియమించెను. చివరి వచనాన్ని మనం చదువుదాం, 15వ వచనం. ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనల్ని మనం అన్ని విషయాలలో ఎదుగుముగాక. అంటే అన్ని విషయాలలో మనం వర్ధిల్లాలి అంటే క్రైస్తవుడు విశ్వాస విషయంలో ఎదగాలి. ప్రతిదినం నీ జీవితంలో నీ కుటుంబం బాగుండాలని, నీ బిడ్డలు బాగుండాలని ప్రతిదినం దేవుని సన్నిధిలో ప్రార్థన అయితే చేస్తున్నావు, కానీ విశ్వాసం నీలో లేదు. అపనమ్మకం, అవిధేయత, అనుమానం నిన్ను వెంటాడుతూ ఉంది. ఈ అపనమ్మకాన్ని, అనుమానాన్ని, అవిశ్వాసాన్ని ప్రక్కన పెట్టి దేవుడు నీతో చెప్తున్న మాట ఏంటంటే విశ్వాసములో ఎదగాలి. నెంబర్ 1, విశ్వాసములో నువ్వు ఎదిగితే దేవుడు తప్పకుండా నిన్ను, నీ కుటుంబాన్ని ఈ ఉదయకాలపు వేళ దీవించబోతున్నాడు ఆయన. ఆమేన్. అందుకే బైబిల్ గ్రంథంలో హెబ్రీయులకు రాసిన పత్రికలో వ్రాయబడి ఉంటుంది కదా, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడయ్యుండుట అసాధ్యము. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టలుగా మనం ఉండలేం, అది అసాధ్యమండి. నీ విశ్వాసంలో ఎదగాలి. దేని కొరకైతే, వేటి కొరకైతే నువ్వు ప్రార్థన చేస్తున్నావో అది దేవుడు నాకు ఇచ్చాడు అని సంపూర్ణంగా నువ్వు నమ్మాలి. ఫర్ ఎగ్జాంపుల్, బైబిల్ గ్రంథంలో మార్కు సువార్తలో ఒక కుష్టి వ్యాధిగ్రస్తుడు మనకు కనబడతాడు. తరచూ తన జీవితంలో ఆ కుష్టు తనను రోజు రోజుకు కృంగదీస్తూ ఉంది, ఆ రోగం. అలాంటి సందర్భములో యేసు ప్రభు తనున్న గ్రామానికి, ప్రాంతానికి వచ్చాడని తెలిసి గ్రహించి ఆ కుష్టి వ్యాధిగ్రస్తుడు యేసయ్య దగ్గరికి వెళ్ళాడు. ఎంత విశ్వాసము అంటే చాలా బలమైన విశ్వాసం తనలో కనబడుతుందండి. యేసయ్య దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ కుష్టి వ్యాధిగ్రస్తుడు అంటున్నాడు కదా, ప్రభువా నీకిష్టమైతే నన్ను బాగుచేయి, లేకపోతే నేను ఇలాగునే ఉంటానన్నాడు. అంత నమ్మకం అండి. దేవుని మనం అడిగేటప్పుడు మనకిష్టం వచ్చినట్టు మనం అడుగుతాం. ప్రభువా నువ్వు నాకు అది ఇస్తేనే నేను నిన్ను నమ్ముతా, నాకు ఉద్యోగం ఇస్తేనే, నా చదువులో నేను పాస్ అవుతేనే, నాకు ఉద్యోగం వస్తేనే, నేను కలెక్టరు ఐఏఎస్ అవుతేనే నేను నమ్ముతా అంటాం. కానీ ఈ కుష్టి వ్యాధిగ్రస్తుడు ఏం చేశాడో చెప్పమంటారా? నీకిష్టమైతే నన్ను బాగు చేయి ప్రభువా. అప్పుడు యేసయ్య అన్నాడు కదా, ఆ కుష్టి వ్యాధిగ్రస్తుడుతో యేసయ్య చెప్పిన మాట ఏమిటంటే, నాకిష్టమే, నీవు శుద్ధుడు కమ్మని చెప్పగా వెంటనే వాని రోగము వాని విడిచి వెళ్ళిపోయిందట. ఆమేన్, హల్లెలూయా. అలాంటి విశ్వాసము నీలో ఉంటే ప్రభు ఈ ఉదయకాలపు వేళ నీ కుటుంబములో అద్భుతము చేయబోతున్నాడు ఆయన. హల్లెలూయా. మొదటిగా విశ్వాసములో ఎదగాలి. రెండవ విషయం ఏంటంటే జ్ఞాన విషయములో మనం ఎదగాలంట. ఏ విషయంలో అంట? జ్ఞానము సంపాదించుకొనుటలో. లోక సంబంధమైన జ్ఞానము కాదండి. అందుకే బైబిల్లో యాకోబు పత్రిక యాకోబు పత్రిక 3వ అధ్యాయము 17వ వచనాన్ని ఒకసారి చదువుతాను చూడండి. అయితే పైనుండి వచ్చు జ్ఞానము మొట్టమొదట పవిత్రమైనది, తర్వాత సమాధానకరమైనది, మృదువైనది, సులభముగా లోబడునది, కనికరముతోనూ మంచి ఫలములతోనూ నిండుకొనినది, పక్షపాతమైనను వేషధారణైనను లేనిదై ఉన్నది. ఈ లోక జ్ఞానములో పక్షపాతం ఉంటుంది. కానీ నీ కుటుంబాన్ని నువ్వు కట్టుకోవాలంటే, నీ బిడ్డలను కట్టుకోవాలంటే, నీ భర్తను మార్చుకోవాలి అంటే ఖచ్చితంగా నీకు జ్ఞానము అవసరమై ఉంది. జ్ఞానము ఈ లోకంలో అన్ని మనిషి సంపాదించుకుంటున్నాడు, కానీ జ్ఞానము లేనివాడిగా ప్రవర్తిస్తున్నాడు, వెర్రివాని వలె ప్రవర్తిస్తూ ఉన్నాడు. అందుకే యాకోబు పత్రికలో మరొక మాట వ్రాయబడి ఉంది, మీలో ఎవనికైనా జ్ఞానము కొద్దుగా ఉన్నట్లయితే నన్ను అడగండి, నేను ధారాళముగా ఇస్తానంటున్నాడు. దేవుని జ్ఞానము నీకు కావాలి అంటే ఖచ్చితంగా జ్ఞానము సంపాదించుకొనుటలో నువ్వు ఎదగాలి. మొదటిగా విశ్వాస విషయంలో ఎదగాలి. రెండవదిగా జ్ఞానము కావాలి మనకు. మన కుటుంబమును కట్టుకోవాలి అంటే, కుటుంబ పరిస్థితులు మారాలి అంటే జ్ఞానం అనేది క్రైస్తవ జీవితానికి చాలా చాలా ప్రాముఖ్యమైనదన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మనిషి ఈ లోక సంబంధంగా అన్నిటినీ సంపాదించుకుంటున్నాడు, ధనాన్ని సంపాదించుకుంటున్నాడు, వ్యక్తులను సంపాదించుకుంటున్నాడు. కానీ జ్ఞానము సంపాదించుకున్నట్లో ఏ జ్ఞానం మనకు కావాలి అంటే దేవుని గూర్చిన జ్ఞానం మనకు అవసరమై ఉంది. ఆ జ్ఞానం నీకు కావాలంటే ఈ యొక్క సమయంలో మోకరించి ప్రార్థించి, ప్రభువా నా కుటుంబాన్ని కట్టుకునే జ్ఞానం నాకు దయచేయి ప్రభువా అని ప్రార్థన చేయి. ప్రభు నీకు జ్ఞానం ఇవ్వబోతూ ఉన్నాడు. మూడో విషయం ఏంటంటే, మొదటిగా విశ్వాస విషయంలో ఎదగాలి, రెండవదిగా జ్ఞానము సంపాదించుకున్నట్లు వర్ధిల్లాలి, మూడవదిగా ఐక్యత. చాలా కుటుంబాలలో ఐక్యత లోపిస్తూ ఉంది. భార్య భర్తల మధ్య గొడవలు, సమాధానం లేని పరిస్థితులు, నెమ్మది లేనటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. కానీ ఐక్యత అనేది క్రైస్తవ జీవితానికి చాలా ప్రాముఖ్యమైనదన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ఈ సందర్భం ఎక్కడ రాయబడి ఉంటుందంటే కీర్తనల గ్రంథము 133వ కీర్తన మొదటి నుంచి 3 వచనాల వరకు మనం చదివితే, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. కుటుంబాలలో కలహాలకు గల కారణం ఏమిటంటే విశ్వాసము కరువైపోతూ ఉంది, జ్ఞానము కరువు అయిపోతూ ఉంది, ఐక్యత కరువు అయిపోతూ ఉంది. అయితే నీ కుటుంబంలో సఖ్యత ఉండాలి అంటే జ్ఞానము, ఐక్యత కొరకు ప్రభువా నా కుటుంబంలో ఇదిగో ఐక్యతను దయచేయనైనా, సఖ్యతను దయచేయి ప్రభువా అని చెప్పేసి నీవు దేవుని అడుగు. ఏక మనస్సు దయచేయనైనా. ఏక మనస్సు లేదండి.
సమాధానం లేని పరిస్థితులు ఏ కుటుంబాన్ని కదిపినా సమాధానం లేని పరిస్థితులే కనబడుతున్నాయి. కానీ చివరి వచనంలో అంటాడు కదా, ఏమంటాడంటే, సీయోను కొండల మీదికి దిగి వచ్చు హెర్మోను మంచు వలె నుండును, ఆశీర్వాదము శాశ్వత జీవమును అచట నుండవలనని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు. ఆమేన్. అయితే ఐక్యతలో మనం ఎదగాలి. నాలుగో విషయం ఏంటంటే ప్రేమలో వర్ధిల్లాలి. ఏం చేయాలంటే మనము ప్రేమలో వర్ధిల్లాలి, ప్రేమలో ఎదగాలి. నేటి కుటుంబాలలో ప్రేమ కరువు అయిపోతూ ఉందండి. భర్త భార్యను ప్రేమించట్లేదు, భార్య భర్తను ప్రేమించట్లేదు, భార్య భర్తలు ఇద్దరు కలిసి పిల్లలను ప్రేమించట్లేదు. కానీ నేటి కుటుంబాలలో ప్రేమ కరువు అయిపోతూ ఉంది. వస్తువును ప్రేమించినంతగా కుటుంబంలో ఉన్న వ్యక్తులను ప్రేమించలేకపోతున్నారు. ఉదయకాలపు వేళ నీ కుటుంబాన్ని నిర్లక్ష్యం చేస్తున్నావేమో, నీ బిడ్డలను ప్రేమించుటలో నిర్లక్ష్యం చేస్తున్నావేమో. మొదట దేవుని ప్రేమించు, తర్వాత దేవుని ప్రేమించువారు వర్ధిల్లుదురని బైబిల్లో వ్రాయబడి ఉంది. నీవు దేవుని ప్రేమించాలి. దేవుని ప్రేమించే వ్యక్తి తన కుటుంబాన్ని ప్రేమిస్తారు, బిడ్డలను ప్రేమిస్తారు, అందరినీ సమానంగా ప్రేమిస్తారండి. అలాగున నీవు కూడా ప్రేమలో ఎదుగుదువుగాక, విశ్వాసములో వర్ధిల్లుదువుగాక, జ్ఞానము సంపాదించుటలో వర్ధిల్లుదువుగాక, కుటుంబములో ఐక్యత కలిగి ఉండుటలో వర్ధిల్లుదువుగాక, చివరిగా సత్యములో వర్ధిల్లాలి. సత్యం, అసత్యము వైపు మనం వెళ్ళకూడదు. అసత్యమైన మార్గములో మనం నడవకూడదు. సత్యములో మనము ఎదగాలి. ఎప్పుడైతే మనం సత్యములో నిలిచి ఉంటామో దేవుణ్ణి సంతోషపెట్టిన వారం అవుతాం. దేవుని నమ్మి కూడా నీవు అసత్యములో నువ్వు నడుస్తున్నావేమో, లోకానుసారంగా నువ్వు బ్రతుకుతున్నావేమో, దేవునికి ఇష్టమైన కార్యాలు చేస్తున్నావేమో, దేవుని మార్గములో నడవకుండా నీకు ఇష్టం వచ్చినట్టు నువ్వు నడుస్తూ దేవుణ్ణి తరచు గాయపరుస్తున్నావేమో, లోకానుసారంగా బ్రతుకుతున్నావేమో, లోక సంబంధమైన కోరికలు కలిగి దేవుని ప్రతిదినము బాధ పెడుతున్నావేమో. ఇకనైనా దేవుని వైపు చూసి దేవుని మార్గములో, సత్యమైన మార్గములో, బైబిల్లో వ్రాయబడింది కదా, నేనే మార్గము, సత్యము, జీవము అంటున్నాడు. ఆ సత్యమైన మార్గములో నీవు వర్ధిల్లి దేవుని ఆశీర్వాదము పొందుకుందువుగాక. దేవుని కృప నీకు తోడై ఉండునుగాక. దేవుని సన్నిధి, దేవుని యొక్క ప్రసన్నత నీకు తోడై ఉండునుగాక.
మొదటిగా విశ్వాసంలో వర్ధిల్లాలి, ఎదగాలి. జ్ఞానము సంపాదించుటలో రెండవదిగా వర్ధిల్లాలి. ఐక్యత కుటుంబాలలో కరువైపోతూ ఉంది, ఐక్యత కలిగి ఉండాలి. నాలుగవదిగా ప్రేమ చాలా ప్రాముఖ్యమైనదండి, చాలా ప్రాముఖ్యమైంది. దేవుడు ఎంతగా నిన్ను ప్రేమిస్తున్నాడంటే తన ప్రాణము పెట్టునంతగా నిన్ను ప్రేమిస్తున్నాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారుని యందు విశ్వాసముంచు ప్రతి వాడును. నువ్వు నశించడం దేవుని చిత్తం కాదు. ఎంతవరకు లోకాన్ని, లోక సంబంధమైన వ్యక్తులను ప్రేమిస్తూ వచ్చావేమో, ఇకనైనా దేవుని ప్రేమించు, దేవుని అడుగుజాడలో నడువు, దేవుని మార్గంలో నడువు. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించబోతున్నాడు ఉదయకాలపు వేళ. దేవుని ప్రేమించే వారు వర్ధిల్లుదురు అని బైబిల్లో ఉంది కదా. అట్టి కృప నీకు నీ కుటుంబానికి తోడై ఉండునుగాక. సత్యములో నిలిచి క్రీస్తుకు సాక్షిగా బ్రతుకుదువుగాక. ఆమేన్. మహోన్నతుడు అయిన మా తండ్రి, తలలు వంచి కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడు అయిన మా తండ్రి, నీకు వందనాలు. ఇంతవరకు ప్రభువా నీ వాక్యము ద్వారా అన్ని విషయాలలో వర్ధిల్లాలి అని, అన్ని విషయాల్లో మేము వర్ధిల్లాలి అంటే విశ్వాసములో వర్ధిల్లాలి, ఎదగాలని మాట్లాడుతూ వచ్చాం. జ్ఞానము సంపాదించుకున్నట్లు వర్ధిల్లాలని మాట్లాడుతూ వచ్చాం. ఐక్యత కలిగి ఉండాలని, ప్రేమ కలిగి ఉండాలని, సత్యములో నిలిచి ఉండాలని మాట్లాడుతూ వచ్చాం. ఈ మాటలు ఎందరైతే లైవ్లో ఏకీభవించి వింటున్నారో వారి కుటుంబాలు అన్ని విషయాలలో వర్ధిల్లునుగాక. కుటుంబాలలో ప్రేమ కరువైపోయిన ప్రతి కుటుంబంలో నీ ప్రేమ వృద్ధి చెందునుగాక. ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించమని యేసు ఘననామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.